భాగవత పద్య మకరంద ప్రియులారా, నమస్తే. సముద్రాలలో ముంచిన, గదలతో మోదినా, శూలములతో పొడిపించిన, పాములచే కరిపించిన, మదగజములతో త్రొక్కించిన, మంటలలో వేయించిన, చీదరించుకున్నా, తిట్టినా, ఇంకా ఎన్నెన్నో హింసల పాలు చేసినా బాధపడని, దైన్యమునందని, చావని ప్రహ్లాదుని చూచి హిరణ్యకశిపుని క్రోధం భయంగా మారింది. దైవాంశ సంభూతుడైన ఈతని వల్ల తనకు మరణం కలగబోతున్నదని చింతించిన వాడై, ఓరి అర్భక, దిక్కులు జయించాను. దేవేంద్రాది దిక్పాలకులే దిక్కులేని వారైనా దిక్కున పడి ఉన్నారు. నేను నా ఒక్కడి బలంతోనే ఈ మహాబలవంతులందరినూ జయించాను. అట్టి నాకు ప్రత్యర్థివై ఏ బలంతో మాట్లాడుతున్నావురా అని గద్దించిన హిరణ్యకశిపునితో ప్రహ్లాదుడు ఇలా అంటున్నాడు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు, నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు, ప్రాణులకును బలమెవ్వడు, అట్టి విభుడు బలము సురేంద్ర. ఓ రాక్షసరాజా, లోకంలో గల అందరికీ బలవంతులకు బలహీనులకు ఎవడు బలము? నీకు నాకు బ్రహ్మాది దేవతలకు సకల ప్రాణులకు ఎవడు బలము? అట్టి ప్రభుడే నాకు శక్తి ప్రదాత అంటాడు ప్రహ్లాదుడు. దిక్కులు కాలముతోనే దిక్కున లేకుండు గలుగు దిక్కులు మొదలై దిక్కుగలలేని వారికి దిక్కెవ్వడు వాడు నాకు దిక్కు మహాత్మా. ఓ మహాత్మా, దిక్కులు కాలంతో ఏర్పడ్డాయి కాబట్టి దిక్కు లేకపోవడం అనేది లేదు. ఆ దిక్కులకు మూలమైన వాడెవడో, దిక్కు లేని వారికి దిక్కైన వాడెవడో వాడే నాకు దిక్కు అంటాడు ప్రహ్లాదుడు.